అడవిలో ఒక చిన్న పక్షి ఉండేది. దాని పేరు చిట్టి. చిట్టికి ఎల్లప్పుడూ ఆకాశంలో ఎగరాలని ఉండేది. కానీ దాని రెక్కలు చాలా చిన్నవిగా ఉండేవి. అది ఎగరడానికి ప్రయత్నించినప్పుడల్లా నేల మీదే పడిపోయేది. ఒక రోజు, ఒక పెద్ద గద్ద ఆకాశంలో ఎగురుతూ ఉండగా, చిట్టి దానిని చూసింది. గద్ద ఎంత అందంగా ఎగురుతుందో చూసి చిట్టి ఆశ్చర్యపోయింది. అది గద్దను అడిగింది, గద్దా, నువ్వు ఎలా అంత ఎత్తుకు ఎగురుతున్నావు? గద్ద నవ్వింది, నా రెక్కలు బలంగా ఉన్నాయి కాబట్టి నేను ఎగరగలుగుతున్నాను. నువ్వు ఎందుకు ఎగరలేవు? చిట్టి బాధపడింది. నా రెక్కలు చాలా చిన్నవి. నేను ఎగరలేను. గద్ద ఆలోచించింది. నీ రెక్కలు చిన్నవి అని నిజమే. కానీ నువ్వు ప్రయత్నించడం మానేయకూడదు. ప్రతిరోజూ కొంచెం ఎక్కువ దూరం ఎగరడానికి ప్రయత్నించు. నీ రెక్కలు క్రమంగా బలపడతాయి. చిట్టి గద్ద మాటలు గుర్తుంచుకుంది. అది ప్రతిరోజూ కొంచెం ఎక్కువ దూరం ఎగరడానికి ప్రయత్నించసాగింది. మొదట అది కొన్ని అడుగులు మాత్రమే ఎగరగలిగింది. కానీ క్రమంగా అది ఎక్కువ ఎత్తుకు ఎగరడం నేర్చుకుంది. చివరకు, చిట్టి కూడా ఆకాశంలో ఎగరడం నేర్చుకుంది. ఈ కథ మనకు ఏమి చెబుతుంది? ప్రయత్నించడం మానేయకూడదు. కష్టపడితే విజయం సాధించవచ్చు.